Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
అందరికీ నమస్తే, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So ఇవాల్టి ఈ వీడియోలో ప్రధానమైనటువంటి చర్చ, main topic and discussion topic కూడా. ఓకే, మరొక్కసారి దేశాధినేత ప్రధానమంత్రి అంటే ప్రభుత్వానికి అత్యున్నత నాయకుడు ప్రధానమంత్రి అయితే ప్రభుత్వ అధికారి ఎవరంటే అత్యున్నత పోస్టు రాష్ట్రపతి. తర్వాత ప్రజల చేత ఎన్నుకోబడ్డ అధికారి మాత్రం ప్రధానమంత్రిగా మూడోసారి హ్యాట్రిక్ సాధించి మనకు రేపే ప్రమాణ స్వీకారం సండే నాడు చేయబోతున్నారు. దీనికి సంబంధించి pm kisan payment గురించి మనకు ప్రధాని కార్యాలయం నుంచి ఒక బిగ్ అప్డేట్ వచ్చింది. ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్ తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి pm kisan payment గురించి ఈకేవైసీ అప్గ్రేడ్ చేయించుకునే వాళ్ళు, కొత్తగా ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు వన్స్ అప్డేట్ చేయించుకోండి అగ్రికల్చర్ ఆఫీసర్ చేత జూన్ సిక్స్టీన్త్ నుంచి. ఓకే, జూన్ లాస్ట్ వరకే నాకు డేట్. జూన్ ఫస్ట్ సెకండ్ అలా జూ అంటే జూలై ఫస్ట్ వీక్లో ఏ రోజైనా ఎప్పుడైనా టక్కున మీ అకౌంట్లో పేమెంట్ నగదు ఒకేసారి సిక్స్ థౌజండ్ క్రెడిట్ కాబోతున్నాయి. కావాలంటే దానికి సంబంధించి డాక్యుమెంట్స్ ఏంటి, వెరిఫికేషన్ ఏంటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా వీడియో కింద లింక్ అయితే ఇచ్చామండి. మొత్తానికి మొత్తంలో pm Kisan payment upcoming సూన్లో ఉన్నాయి. కాస్త అలర్ట్గా మీరు ఈకేవైసీ లాంటి ఏదైనా అప్డేట్ చేయాల్సి ఉంటే అప్డేట్ చేయించుకోండి. మీరు అప్డేట్లో ఉన్నారా లేదా వన్స్ మీరు లింక్ చూడండి. లింక్లో మీ ఆధార్ కార్డ్ లేదా మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ డీటెయిల్స్ అన్నీ చాలా చక్కగా రావడం జరుగుతుంది. ఓకేనా? ఈ వీడియో ఏమాత్రం నచ్చినా pm kisan payment గురించి మీకు ఎటువంటి సందేహాలున్నా సలహాలున్నా తప్పకుండా మీ ఒపీనియన్ని మాత్రం కామెంట్ సెక్షన్ దాని గురించి చేస్తూ తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం పది మందికి షేర్ చేయండి. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.